హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కాకరకాయ మసాలా కారం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా కాకరకాయలని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ 1 టీ స్పూన్ పచ్చి శనగపప్పు, అలాగే ఒక ఎల్లిపాయ ఇలా తీసుకున్నాను, పొట్టు తీయలేదు. అలాగే మినపప్పు 1 టీ స్పూన్, అర టీ స్పూన్ ధనియాలు కూడా తీసుకున్నానండి.
ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలండి. నూనె బాగా హీట్ అవ్వాలి. అప్పుడు నేను ఇందులోకి
ముందుగా కోసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి నూనెలోన కరకరలాడేలాగా. స్టవ్ సిమ్లో పెట్టకండి, హైలోనే పెట్టుకోండి. చూడండి, అన్నీ ఈ విధంగా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. దేంట్లోకైనా కాంబినేషన్, చపాతీ, అన్నం, పూరి, దోశకి కూడా కాంబినేషనేనండి. చాలా బాగుంటుంది. కాకరకాయ ఎవరైతే తినను అంటారో వాళ్ళు కూడా దీన్ని తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు అన్నీ ఇలా తీసుకోవాలి. తర్వాత మిగతావి కూడా ఇందులోకి వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే త్వరగా ఫ్రై అవ్వవండి. అందుకని నేను వీటిని 2 సార్లు వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఏమి లేకుండా ఇలా తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇక నా దగ్గర మిగిలిన కాకరకాయలు కూడా నేను ఇందులోనే వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటానండి. చిన్నపిల్లలు కాకరకాయలు అయితే అసలు ముట్టుకోరు కదండి. కాకరకాయ ఫ్రై చేసినా ఏమి చేసినా ముట్టుకోరు. అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు కూడా తప్పకుండా తింటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా అందరికీ ఇష్టమవుతుందండి ఈ రెసిపీ అయితే. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందని ఒక కామెంట్ చేయండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలండి, అలాగే క్రిస్పీగా అవ్వాలండి. ఇలా అయినాక మనం తీసేసుకోవాలి వీటిని కూడా. ఇందులోకి నేను ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని దీన్ని కూడా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుంటున్నానండి నూనెలోనే. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలండి. కరివేపాకు అలాగే కాకరకాయ ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు కడాయిలో మిగిలిన నూనె మొత్తం తీసి పక్కన పెట్టుకొని నేను ఇప్పుడు ఇక్కడ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, వెల్లిపాయలు కూడా నూనెలోనే వేయించుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ హైలోని పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి వీటిని. ఇలా కలుపుతూ కలుపుతూ వీటిని వేయించుకోవాలండి. ఇవి కూడా పూర్తిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలండి. ఇంతకుముందు కరివేపాకు హెయిర్ ఆయిల్ కూడా చేశానండి. ఆ వీడియో కూడా మీరు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఇవి కలర్ చేంజ్ అయినాయండి, ఇంకొద్దిగా కావాలి.
స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అంతగా ఉండదు. చూడండి, ఇప్పుడు కలర్ అయితే బాగా చేంజ్ అయినాయి. ఇందులోకి నేను జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి కొద్దిగా. వీటిని బాగా వేయించుకొని తీసి చల్లార్చుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకున్నానండి. కరివేపాకు అలాగే కాకరకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు వేసుకున్నానండి. మనకి ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా ఇందులో వేసుకోవాలండి. అలాగే మనకి ఎంత రుచి కావాలో అంత రుచికి తగినంత ఉప్పు కూడా నేను వేసుకుంటున్నానండి. ఫైన్ పౌడర్ అయితే ఇలా వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకోవాలండి. ఇందాక తీసి పెట్టుకున్నాం కదా నూనె, ఆ నూనె నేను ఇందులోకి వేసుకుంటున్నాను. నూనె వేడయ్యాక కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే. ఈ ఉల్లిపాయల్లోకి నేను చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు వేసుకున్నాక మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి నూనెలోనే. ఇప్పుడు నేను ఇందాక మిక్సీ పెట్టుకున్న మసాలాలు, కాకరకాయలు, కరివేపాకు మొత్తం దీంట్లోకి వేసుకుంటున్నానండి. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలి. మనకేమైనా ఉప్పు తక్కువ అనుకుంటే ఇప్పుడే వేసుకోవాలి. మసాలాలు ఇందులోకి వేసాక నేను అదే జార్లోకి కొద్దిగా నీళ్ళు పోసుకొని వేసుకుంటున్నానండి. స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టకండి. ఇలా అడుగున అంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. మనం కొద్దిగా నీళ్ళు పోసాం కదండి, ఈ నీళ్ళు మొత్తం పోయి నూనె బయటికి తేలాలండి. అంతవరకు మనం ఇలానే కలుపుతూ ఉండాలి. ఈ కాకరకాయ మసాలా కారం ఇలా చేశారంటే చేదు కూడా తెలియదండి, అందరు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ మొత్తం వదిలింది చూడండి. ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి, దేంట్లోకైనా కాంబినేషన్ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.